హాయ్ ఫ్రెండ్స్, మన అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో నూకాంబిక అమ్మవారి జాతర సంబరాలు జరుగుతున్నవి. నూకాల తల్లి పండుగ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. రాష్ట్ర పండుగ కావడంతో నెల రోజులు డ్యాన్సుల ప్రదర్శన జరుగుతున్నది. మేము వెళ్ళినప్పుడు అయితే చిడతలు వేస్తున్నారు, చాలా బాగా వేస్తున్నారు. నూకాలమ్మ తల్లి కోరికని కోరికలను తీర్చే కల్పవల్లిగా ప్ర మీలో ఎవరైనా చూడలేని వారు ఉంటే వెళ్ళండి. ఎన్టీఆర్ స్టేడియం అనకాపల్లిలో జరుగుతుంది. రోజుకొక ప్రదర్శనలో మనందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తారు. అమ్మవారి ముందుని చిడతలు అయితే వేశారు చూడండి, చాలా బాగా వేస్తున్నారు. రోజు ఒకే ప్రోగ్రాం కాకుండా చాలా చాలా ప్రోగ్రామ్స్ అయితే పెట్టడం జరిగింది. ఇలా నెల రోజుల పాటు డైలీగా evening six thirty to ten thirty వరకు అయితే ఇవి ప్రదర్శన జరగడం జరుగుతుంది. ఇక వెళ్ళండి, చిన్నపిల్లల్ని కూడా ఎంటర్టైన్మెంట్ అవుతారు. చిన్నపిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళండి, చూడండి చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే ప్లే హెలికాప్టర్స్ అవి ఉన్నాయి చూడండి. ఇందులో అయితే కొంచెం పెద్దవాళ్ళు అయితే పర్వాలేదు, పిల్లలు అయితే ఆడుకుంటారు. చిన్నపిల్లల్ని అయితే ఎక్కించుకొని పడిపోతారు. ఇదైతే ఎక్కామండి డ్రాగన్ ట్రైన్, చాలా బాగుంది. Hundred rupees each one. ఇదైతే బైక్ మా అబ్బాయిని ఎక్కిద్దాం అనుకున్నాం కానీ పడిపోతాడని ఎక్కించలేదండి. చూడండి చాలా బాగుంది కదా. కొంచెం పెద్దవాళ్ళు అయితే బైక్ పట్టుకోగలను అంటే పర్వాలేదు, ఎక్కించవచ్చు. మేము వెళ్ళేసరికి అయితే క్రౌడ్ చాలా తక్కువ ఉందండి, అందువల్ల మేము బాగా చూడగలిగాము. చూడండి ఇవైతే కార్స్. మరి చిన్నపిల్లలు అయితే కూర్చోలేరు కదండి. ఇదైతే జైంట్ వీల్ చాలా పెద్దది ఉందండి, చూడండి ఎంత పెద్దది ఉందో. ఇదైతే పర్వాలేదండి, వీటిలన్నిటి మీద అయితే ఇది కొంచెం బెటర్ అనిపించింది నాకైతే. ఏది ఎక్కాలైనా సరే హండ్రెడ్ రూపీస్ అండి. ఇదైతే బ్రేక్ డ్యాన్స్ అండి. నిజంగా బ్రేక్ డ్యాన్స్ ఎలా వేస్తారో తెలియదు కానీ ఇదైతే మాత్రం ఇది ఎక్కితే మాత్రం నిజంగా కళ్ళు తిరిగి కిందన పడతారు. ఇది చూస్తుంటేనే కళ్ళు తిరిగేస్తున్నాయండి. కొత్త కొత్త మోడల్స్ అయితే ఉన్నాయండి. బ్యాంగిల్స్, క్లిప్పులు, అన్ని రకాల క్లిప్పులు ఉన్నాయి చూడండి ఎన్ని ఉన్నాయో. ఇయర్ రింగ్స్ అయితే ఇంక చెప్పవసరం లేదు, మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరికి అన్నీ ఇయర్ రింగ్సే. చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవైతే కొంచెం చిన్న సైజ్ అండి, ఇంకా అటు సైడ్ ఉన్నాయి కొంచెం పెద్ద సైజ్ అవి ఇయర్ రింగ్స్. చూడండి చూపిస్తాను, ఇదిగోండి. ఇవైతే ఎక్కడ దొరకని చాలా మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి చూడండి. ఇవైతే బ్యాండ్లు జడకు పెట్టుకుంటారు కదా అవండి. ఇవైతే చైన్స్ అండి, చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవైతే గేమ్ అండి. మా హస్బెండ్ గారు అయితే ఫిఫ్టీ రూపీస్ పెట్టి బాల్స్ కొన్నారు. అవి బాల్స్ వేస్తే అందులో ఎందులో పడితే ఆ నెంబర్ కౌంట్ చేసి మనకి గిఫ్ట్ అనేది ఇస్తారు. మాకైతే ఇక్కడ ఉన్న గేమ్స్ అన్నిటిలోకి అయితే ఇదైతే కొంచెం బెటర్ అనిపించింది. ఎందుకంటే ఫిఫ్టీ రూపీస్కి ట్వంటీ రూపీస్ కప్ అయినా వచ్చింది దీనికైతే. ముందు చాలా గేమ్స్ ఆడాం, వాటికైతే ఏవి కూడా రాలేదండి బాబు. ఇదైతే బెటరే, కొంచెం పర్వాలేదు.
మాకైతే ఇవన్నీ కౌంట్ చేసి ఇచ్చారు. బ్రష్ల డబ్బా అయితే వచ్చిందండి. చూడండి ఎలా ఉంటుంది. ఇదైతే ట్వంటీ రూపీస్ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఇది ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. మా అబ్బాయి అయితే ఆవుకైతే ముద్దు పెడుతున్నాడండి. మా అబ్బాయికి ఆవులంటే చాలా ఇష్టం అండి. ఎడ్ల బండ్లు అవి చూ.